ఈ వీడియోలో ఇంట్లో కుందేళ్లను పెంచుకోవచ్చా లేదా అనే సందేహం చాలామందికి ఉంది. వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా సమాధానం ఇస్తాను. అయితే కుందేళ్ళు రెండు రకాలు. ఒకటి అడవిలో పెరిగే జంతువులు, రెండవది ఫారాల్లో పెంచే కుందేళ్ళు. ఫారాల్లో పెంచేవి క్యూట్గా పెంచుకోవడానికి అనువుగా ఉంటాయన్నమాట. అయితే మీరు అడవిలో చూసినట్లయితే ఈ వీటంత సాఫ్ట్గా అయితే ఉండవు. అవి చాలా వైల్డ్ యానిమల్స్ కాబట్టి అవి మనకి కనీసం దొరకను కూడా దొరకవు, ప్లస్ ఇంత ముద్దుగా అయితే ఉండవు. ఇక్కడ మీరు చూస్తున్నది మదర్ వచ్చేసి వైట్ కలరు, ఇవి దానికి ఉన్న పప్పీస్ అన్నమాట. rabbits విషయానికి వస్తే వీటిని బన్నీలు అంటారు. ఈ ఆ యొక్క కుందేలు పిల్లలు. అయితే ఇందులో చూడండి, అన్నీ వైట్ వచ్చి ఒకటి బ్లాక్ కలర్ వచ్చింది. ఇవి వచ్చేసి వేరే మదరు బన్నీస్. ఇందులో మూడు వైటు, రెండు బ్లాకు, ఇంకోటి వేరే కలరు ఇలా. అయితే కుందేళ్లను మీరు పెంచుకోవాలి అంటే పిల్లుల నుంచి లేదా కుక్కల నుంచి వాటికి రక్షణ అనేది కల్పించాలి. ఒక కేజీ లాంటిది ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవి కొత్తగా పుట్టిన పిల్లలు అన్నమాట. ఇవి పదకొండు రోజుల వరకు కళ్ళు తెరవవు, అప్పటి వరకు అలా పాకుతూనే ఉంటాయి. రోజు రోజుకి కొంచెం కొంచెంగా వాటిపైన హెయిర్ వస్తుంది చూడండి. అట్లా రోజు రోజుకి కొద్ది కొద్దిగా వాటికి పైన ఆ యొక్క హెయిర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలా పదకొండు రోజులకి ఇవి ఐస్ ఓపెన్ చేసి చూడగలుగుతాయి. ఇది రోజులు గడిచే కొద్దీ ఇట్లా ఉన్నాయన్నమాట. ఇవి ఈజీగా బెదురుతూ ఉంటాయి, చాలా కంగారు పడిపోతూ ఉంటాయి. వీటిని చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. కానీ అలవాటు పడితే చాలా అంటే చాలా ముద్దుగా మనకు మంచి ఎంటర్టైన్మెంట్ అనేవి ఇస్తాయి. ఇవి అనేక రకాల రంగుల్లో ఉంటాయి. ఇప్పుడు మీ దగ్గర వైటు బ్లాకు ఉన్నాయనుకోండి, ఇక కుందేలు పిల్లలు వచ్చేసి వైటు బ్లాకే కాదు, వేరే కలర్లో కూడా వస్తుంటాయి. వీటికి ఆహారంగా ఏం పెట్టాలి ఇంట్లో పెంచుకునే వాళ్ళు అని మీరు ఆలోచించినట్లయితే మన క్యాలీఫ్లవరు, క్యాబేజీ, ఆకుకూరలు ఇలాంటివి ఏవైనా ఇంట్లో దొరికే వ్యర్థాలు, కూరగాయ వ్యర్థాలు ఉంటాయి కదా, అటువంటివన్నీ కట్ పీసెస్ ఇలాంటివన్నిటిని మనం వేసి వీటిని పెంచుకోవచ్చు. ఇవి పెద్దవి అవటానికి ఫోర్ మంత్స్ పడుతుంది. అంటే ఒక అడల్ట్ స్టేజ్కి రావడానికి ఈ యొక్క బేబీస్ అనేవి ఫోర్ మంత్స్ పడుతుంది. ఫోర్ మంత్స్ తర్వాత నుంచి ఇవి మనకి పిల్లలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఆడకుందేలు గర్భం దాల్చడానికి అవకాశం ఉంటుంది.
చూడండి, ఈ కుందేలు పిల్లని చేతిలో పెట్టుకుని చూపిస్తున్నాను. చూడండి ఎంత ముద్దుగా ఉందో, ఇట్లా అనమాట. చాలామంది క్యూట్ యానిమల్స్గా వీటిని ఇంట్లో పెంచుకోవడానికే ట్రై చేస్తున్నారు. అందుకని చెప్పి వాళ్ళకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఇలా చేస్తున్నాను. అయితే ఏంటంటే వీటికి ఆహారంగా మనం తీసుకునే ఆకుకూరలు, వెజిటేబుల్స్ ఇలాంటివి మనం వేయచ్చు. రెండో విషయం ఏంటంటే ఈ కుందేళ్లను మనం పెంచుకునేటప్పుడు వీటికి వ్యాధులు ఏమి రాకుండా వాటి యొక్క పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి వాటి ఏరియాని, అట్లా అనమాట. ఇప్పుడు ఇక్కడ మదర్ వచ్చేసి బ్లాక్ కలరు, ఇవన్నీ దాని పిల్లలు. ఈ విధంగా కుందేళ్ళు అనేవి ఉంటాయి. కానీ ఇవి ప్రతి నెల పిల్లలు పెడతాయి. ఒకసారి కుందేలు గర్భం దాలిస్తే ఇరవై ఎనిమిది రోజుల తర్వాత డెలివరీ అనేది అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్.